నమస్తే, welcome to APTS Telugu news. బుర్రాకు మద్దతుగా పామూరు పట్టణంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మండల పార్టీ అధ్యక్షులు గంగసాని హుస్సేన్ రెడ్డి నిర్వహించిన సమావేశం.
నేను పామూరు మండల పార్టీ అధ్యక్షుడిని గంగసాని హుస్సేన్ రెడ్డిని. నిన్న మా ఎమ్మెల్యే బుర్రా మధుసూదన్ యాదవ్ గారిని సీఎం ఆఫీస్ పిలిపించి నీకు సీట్ ఇవ్వట్లేదని చెప్పారు. ఆ విషయము మేము టీవీలో చూసి అందరం కూడా షాక్ తిన్నాము. ఎందుకంటే ఆయన 2014 నుంచి ఒక సామాన్య కార్యకర్తలాగా 5 సంవత్సరాలు కష్టపడి పనిచేసి 42,000 ఓట్ల మెజారిటీతో 2019లో గెలిచాడు. గెలిచినప్పటి నుంచి ప్రతి ఊరు, ప్రతి వాడ, ప్రతి పల్లె, ప్రతి గడపకి తిరిగాడు. ఆయన సామాన్యమైన ఒక పేద కుటుంబంలో పుట్టినోడు కాబట్టి ఆయనకి కష్ట సుఖాలు తెలుసు కాబట్టి గడప గడపకు జగనన్న పెట్టిన ప్రోగ్రామ్ని 135 పంచాయతీలు తిరిగి దిగ్విజయంగా పూర్తి చేశారు. ఆయన ఎమ్మెల్యే అయ్యి 4 సంవత్సరాలు 9 నెలలుగా వస్తుంది. ఈ కాల పరిమితిలో ఆయన మచ్చలేని నాయకుడిగా ఎదిగాడు. మీకు తెలుసు, గత ప్రభుత్వాలలో ఎమ్మెల్యే గారు ఏ వర్కులు ఇచ్చినా కమిషన్లు, ఏ ఉద్యోగం చేసి ఇచ్చినా కమిషన్లు, అసైన్మెంట్ భూములు ఇవన్నీ దోచుకునే వాళ్ళు. కానీ ఆయనకు బుర్రా మధుసూదన్ యాదవ్ గారికి మచ్చలేని నాయకుడిగా గుర్తింపు తెచ్చుకున్నాడు. 135 పంచాయతీల్లో 117 పంచాయతీల్ని గెలిపించాడు. మా పామూరు మండలంలో 25 పంచాయతీలు ఉంటే 5 పంచాయతీలు ఏకగ్రీవంగా, 17 పంచాయతీల్ని ఎలక్షన్ ద్వారా మేము బుర్రా మధుసూదన్ యాదవ్ గారు గెలిపించడం జరిగింది. పామూరు మండలంలో 18 ఎంపీటీసీలు ఉంటే 18 ఎంపీటీసీలు ఆయన రెక్కల కష్టంతో మా అందరినీ సమన్వయం చేసుకొని గెలిపించడం జరిగింది. 18 ఎంపీటీసీలో 11 ఎంపీటీసీలు ఏకగ్రీవం కాగా మిగిలిన 7 ఎంపీటీసీలు ఎలక్షన్లో గెలిచాము. కానీ నిన్నటి విషయం తెలుసుకొని కూడా మా పార్టీ శ్రేణులంతా కూడా చాలా బాధగా రాత్రంతా కూడా మా ఆఫీస్కి వచ్చి, అన్న మనకు చాలా బాధగా ఉంది, మనకు జగనన్న ఎవరో స్వార్థపరులు చెప్పిన మాటని మనకు అన్యాయం చేశారు మన మధుసూదన్ యాదవ్ గారికి. ఆయన బీసీ వ్యక్తి, అందరినీ కలుపుకొని పోయే వ్యక్తి, అందరినీ కూడా కూర్చోబెట్టి మాట్లాడే వ్యక్తి, అన్నని పిలిస్తే చాలా ఆయన్ని మనం సార్ అనలేదు. అలాంటి వ్యక్తిని ఈరోజు దద్దల నారాయణ వ్యక్తికి అనౌన్స్ చేశారు. ఆయనకి ఈయనకి ఏ విధంగా వాళ్ళు కంపేర్ చేశారు అని మా అందరి తరఫున నేను అడుగుతున్నాను. బాలినేని శ్రీనివాస్ రెడ్డి గారిని ఒకటే అడుగుతున్నాను, 2014లో ఇదే విధంగా కాశిరెడ్డి గారు పనిచేస్తే మీరు కొంతమంది స్వార్థపరులను జగన్ గారు తీసుకెళ్లి ఆ రోజు ఆయన సీట్ లేకుండా చేస్తే ఆ రోజు వచ్చిన ఎమ్మెల్యే ఓడిపోవడం జరిగింది. ఈ రేపు కూడా జరగబోయేది అదే టీము ఈ రోజు బాలినేని శ్రీనివాస్ రెడ్డి ఎన్నికలు తిరిగి బుర్రా మధుసూదన్ యాదవ్ సీట్ లేకుండా చేశారు. ఆ అగ్రకుర్ణాల వాళ్ళు మాకు తెలుసు, వాళ్ళు పై వేర్ల చేసే తప్పితే వాళ్ళల్లో ఆయన ఎన్నికెడుతున్నారు. ఒక్కరు కూడా ఒక బూత్ ఇన్ఛార్జ్ చేసి ఒక 4 ఓట్లు సంపాదించే వ్యక్తులు కాదు. అలాంటి వ్యక్తులు మాట్లాడి వాసు బాలినేని శ్రీనివాస్ రెడ్డి గారు జగన్ గారు తీసుకుపోయి బుర్రా మధుసూదన్ యాదవ్ గారు సీట్ లేకుండా చేయించినందుకు కూడా మా మండల పార్టీ పామూరు మండల పార్టీ ఎంపీటీసీలు 18, 21 సర్పంచులు, మండల 24 కన్వీనర్లు, అలాగే ఉప సర్పంచులు అందరం కూడా మూకుమ్మడిగా ఈరోజు రాజీనామా సమర్పిస్తున్నాం. ఎందుకంటే బుర్రా మధుసూదన్ యాదవ్ గారికి సీట్ టికెట్లు ఇస్తే మేము గెలిపించుకుని వస్తామని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా మేము సవినయంగా తెలియజేసుకుంటున్నాను. ఈ సీటు కానీ మారకపోతే ఖచ్చితంగా అది ఓడిపోతుంది కూడా. 175 సీట్లు మొదటగా ఓడిపోయేది కనిగిరి సీట్ అని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే మేమందరం కూడా కష్టపడి పనిచేసాము. 2014లో మేము ప్రతిపక్షంలో 5 సంవత్సరాల్లో మా మీద, మా జెడ్పీటీసీ మీద, మా మిస్సెస్ మీద, అందరి మీద ఎస్సీ ఎస్టీ కేసులు, నార్మల్ కేసులు బనాయిస్తే ఆ రోజు ఏ జిల్లా నాయకుడు మమ్మల్ని వచ్చి సేవ తీయలేదు, దగ్గర తీయలేదు. బుర్రా మధుసూదన్ యాదవ్ గారు మమ్మల్ని దగ్గర తీసి కోర్టులు తీసి తిప్పి ఆ కేసులను కొట్టేసిన ఘనత బుర్రా మధుసూదన్ యాదవ్ దక్కుతుంది. అందుకు మేమందరం ఆయనకి విశ్వాసంగా ఉన్నాము. ఆయనకి సీట్ ఇచ్చినట్టయితే మేము గెలిపించుకొని వస్తాము, లేదంటే మేమందరం మూకుమ్మడిగా రాజీనామా చేసి మా ఇళ్ళలో మేము ఉంటాము. పార్టీ సభ్యత్వానికి అన్ని పదవులకి మేమందరం కూడా రాజీనామా చేస్తున్నామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.